నమస్తే, నేను సుబ్బు. ఇప్పుడు మనం గుంటూరు జిల్లా మున్నంగి గ్రామంలో ఉన్నాం. ఈ రోజు మనం కంది గురించి తెలుసుకోబోతున్నాం. ఈయన రైతు. ఇప్పుడు డిఫరెంట్ గా ఈ టైంలో అయితే మొక్కజొన్న మినుము వేస్తా ఉంటారు. మన రైతు ఏం చేశాడంటే వెరైటీగా డిఫరెంట్ గా ఆలోచించి కంది వేశారు. దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, దానివల్ల వచ్చే దిగుబడి ఏంటి అనేది ఈ రోజు మనం రామిరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. నమస్తే రామిరెడ్డి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు కంది ఎప్పుడు వేశారు మీరు?
మేము సెప్టెంబర్ పదో తారీఖు వేసామండి. పదో తారీఖు మినుము మినుము పెట్టి మినుములో కంది పట్లు పోసాం.
ఎన్ని ఎన్ని నెలల పంట ఇది మొత్తం?
ఇది నాలుగు నెలలు పంట అండి. మినుము మూడు నెలలు అయిపోయింది.
నాలుగు నెలలు.
ఇప్పుడు అయిపోవచ్చు ఒక ఇరవై రోజులు అవుతుంది. నా ఇంకో ఇంకో పది పదిహేను రోజులు అయిపోయింది ఇది కాపు.
ఎకరానికి ఇత్తనం ఎంత పడుతుంది మొత్తం?
రెండు కేజీలు పట్టిద్దండి.
రెండు కేజీలు ఇత్తనం పడుతుంది.
రెండు కేజీలు లోపే ఎకరానికి.
మీరు ఎందుకు డిఫరెంట్గా వేయాలనుకున్నారు? అందరూ మొక్కజొన్న కంది మినుము వేస్తూ ఉంటారు కదా, మీరు డిఫరెంట్గా ఈ ఏరియాలో ఎక్కడ నాకు కనిపించాలి కంద, మీరే వేసారు.
అదే అదే కంది ఎందుకు వేసానంటే అండి, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న రెండు రెండు సార్లు దుక్కు దున్నుకోవాలి, బోతలు వేసుకోవాలి, మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. దానికి సుమారు ఇరవై ముప్పై బస్తాలు పిండేస్తున్నారు ఎకరానికి వచ్చి. భూసారం మళ్ళీ సౌడు వేసిపోయిద్దామని ఈ అందుకని నేను ఈ కంది వేసాను.
దీనికైతే ఎంత వేస్తారు ఎరువు వచ్చేసి మీరు?
దీనికి అసలు ఎరువు వేసేది లేదు, అసలు అయిపోయినా పర్లా, అయిపోయిన వరకు ఎరువుతో పని లేదు.
అసలు వేయరా? పంట అయిపోయిన వరకే. దుక్కులో కూడా ఏమన్నా వేస్తారా?
అంటే నేను డిఏపి వేసాను. వర్షం పడి వర్షం నీళ్ళు తడి ఎక్కువైందని చెప్పి నేను డిఏపి వేసాను ఒక యా పాతి కేజీలు.
మధ్యలో ఎలా ఉంటది మీకు నీళ్లు పెట్టడం? అప్పుడు నీళ్లు పెట్టినప్పుడు
నీళ్లు పెడతాం ఏం లేదు. మినుము మినుముకు పెట్టినప్పుడే కదా, మినుముకు ఒక తడి పెట్టాము.
అంటే మూడు తళ్ళు ఏదో పెడతారు కదా మినుముకి వచ్చేసి.
మినుముకు లేదండి, ఫస్ట్ వర్షం వర్షం కురిసినప్పుడు పెట్టాం. ఆ వర్షానికి మొలిసింది. మొలిసిన తర్వాత మేము ఒక ఒక తడి పెట్టింది. ఇక వర్షాలు వర్షాలు పడ్డాయి, వర్షంతోనే సరిపోయింది.
తర్వాత ఇంకా నీళ్లు పెట్టలే.
ఒక తడి పెట్టాము. ఆ వర్షం నీళ్ళు పెట్టిన తర్వాత తుఫాను వచ్చినప్పుడు మొత్తం పడిపోయింది. ఇది పడిపోయింది, ఇక అవదేమో అని అనుకున్నా. కానీ మళ్ళీ తర్వాత లేచి
దానికి మీరు ఎరువులు ఏమన్నా వేసారా లేదా పడిపోయినప్పుడు లెగవటానికి?
వేయలా, పడిపోయి పడి అప్పుడు డిఏపి పోసాను అంతే. చిన్న మొక్క అప్పుడు డిఏపి ఒక పాతి కేజీలు పోసాను అంతే.
ఇప్పుడు పూత పింద వచ్చినప్పుడు నీళ్ళు అవసరం ఉంటది కదా మొక్క వచ్చేసి, మీరు నీళ్ళు ఎందుకు?
అవసరం లేదండి కందికి అవసరం. కందికి నీళ్ళు నీళ్ళు పెడితే ఏమైందంటే ఇగు ఇంకా పిలకలు ఎక్కువ వస్తాయి. పిలకలు ఎక్కువ వచ్చి దిగుబడి రాదు. బెట్ట ఉంటే బెట్ట వచ్చిన కొందికి కాపు ఎక్కువ బాగా వచ్చింది.
దీని తెగుళ్ళు ఏమన్నా ఉన్నాయా?
తెగుళ్ళు అదే మామూలు మందులే కొట్టుకుంటాం, తెగుళ్ళు ఏం రాలే ఇప్పుడు.
అంటే పురుగు పురుగు పట్టడం కానీ,
ఆ పురుగు పురుగు వచ్చింది, పురుగు వచ్చిందండి.
మీకు మొక్క ఎదుగుదలలో పురుగు తినేయటం, కాయ తినేయటం అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఉంటాయి. పచ్చ పురుగు ఒకటి వచ్చింది.
పురుగుకి మందు కొట్టుకుంటాం. పది రోజులు పది రోజులకి కొట్టుకుంటే సరిపోయింది.
మీరు కందిలో ఏ వెరైటీ చేశారు మీరు?
ఎల్ఆర్బి థర్టీ అండి.
L R B thirty. దీంట్లో ఇంకేమైనా వెరైటీలు ఉన్నాయా? ఇది ఒకటే బాగుంది అంటారా?
ఇదే బాగుంది. ఉన్నాయి ఇంకా వెరైటీలు ఉన్నాయి, కానీ నాకు ఇది పోయిన సంవత్సరం కూడా వేసిన అనుభవం ఉంది కాబట్టి ఇదే వేసుకున్నా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కంది?
నేను మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎకరాకి దిగుబడి ఎలా వస్తుంది?
పోయిన సంవత్సరం అంటే కొంచెం ఎడం పెట్టాం పట్టిలో, అయినా కానీ పది గంటల కాడికి వచ్చింది.
ఎకరాకి పది క్వింటాలు అంటే రేట్ ఎంత ఉంది మీకు సుమారుగా?
పదివేలు చేసాము నీడు,
అంటే దాదాపుగా ఒక లక్ష రూపాయలు వస్తుంది.
వచ్చింది.
ఖర్చు ఎలా వస్తుంది?
ఖర్చు చాలా తక్కువ అండి.
ఎంత వస్తుంది ఎకరాకి?
ఎకరానికి మూడు వేలు నాలుగు వేలు అంతకని రాదు.
ఎకరా మొత్తానికి?
మొత్తానికి.
ఆ కొయ్యటానికి దానికి
కొయ్యటము అది కూలీలు మామూలుగా మన సొంతంగానే కోసుకుంటాం.
ఇప్పుడు మొక్కజొన్న కన్నా కూడా ఇది కొయ్యటం ఇబ్బంది అయితే
లేదు, ఇబ్బంది లేదు,
కూలీల ఖర్చు ఎక్కువ
చాలా తక్కువ. ఇప్పుడు ఎకరానికి వచ్చి నలుగురు అయితే మొత్తం కోసేస్తారు, నలుగురు ఐదుగురు అయితే.
కాయలు
కాయలు కాదు, కొమ్మ కోయటం.
అంటే కొమ్మ కోసేసి
కొమ్మ కోసేసి ట్రాక్టర్ పెట్టి తొక్కిస్తాము. తొక్కిచ్చేసి గింజ మిషన్ లో పోతాం.
గింజ తీస్తారు. అంటే వరి టైపులోనా?
ఆ మినుము నూర్చే మినుము నూర్చే మిషన్ ఉంది కదా, దాంట్లో పోసేస్తే క్లియర్ గా వచ్చేస్తాయి.
ఆ కంపతోనే పెట్టేస్తారు.
కంపతోనే.
కూల్ రేట్ కూడా మీకు తక్కువ అవుతుంది.
తక్కువ అయింది.
ఇప్పుడు మొక్క మొక్కజొన్నకి దీనికి తేడా ఏం గమనించారు మీరు?
మొక్కజొన్న కంటే పద్దాక తడి ఎక్కువ పెడతా ఉండాలి. పిండి కట్టలు ఇరవై ముప్పై కట్టలు పిండి పిండి పెట్టాలి ఎరువులు. ఇదైతే అంత లేదు, దీనికి అసలు నీళ్లు పెట్టే పని లేదు, దీనికి ఎరువు పోసే పని లేదు. ఎప్పుడన్నా పది రోజులకు ఒకసారి మందు కొట్టుకోవటం.
దానికి దీనికి ఖర్చు ఎంత తేడా వస్తుంది అంటారు మీకు?
ఖర్చు చాలా తేడా వచ్చిందండి.
దిగుబడి అంటే మీకు ఎక్కువ ఏది ఆదాయం ఎక్కువ వస్తుంది?
ఆదాయం ఇదే ఎక్కువ వచ్చింది, ఖర్చు తక్కువ, ఆదాయం ఇది ఎక్కువ. ఇదివరకు ఇదివరకు మాకు వెనకటి రోజుల్లో, ఇదివరకు మా నాన్న వాళ్ళ టైంలో కంది కంది ఎక్కువ వేసి, కంది పసుపు తప్పితే ఇంకేం వేసేవాళ్ళు కాదు.
మీ నాన్నగారి టైంలో
అప్పుడు కంది ఎక్కువ వేసేవాళ్ళు. తర్వాత కంది అంతా అంతరించిపోతుంది, ఇక కంది వేయట్లే ఇక్కడ. కానీ నేను రేటును చూసి నేను రేటు బాగానే ఉంది, చేలు కూడా రేపు నెక్స్ట్ పసుపు వేస్తే బాగుండేది. దీంట్లో కంది కంది కాలు బాగుండిద్ది, ఆ పుచ్చు రాదు.
మూలంగా పసుపు కూడా మంచి లాభం ఉంది,
మంచి లాభం ఉండిద్ది. నెక్స్ట్ పంటకు కూడా బాగుండిద్ది.
ఎరువులు కూడా తక్కువ పడతాయి అంటారా?
మొక్కజొన్న ఏంటంటే పద్దాగా తళ్ళు నీళ్లు పెడతారు కదా, ఆ తడికి ఏమైందంటే ఆరుదల రాక పసుపు పుచ్చు కూడా పుచ్చు పడిద్ది.
అదే ఎరువులు ఎక్కువ వేయడం వల్ల భూమి కూడా సౌడు వస్తుంది
సౌడు వచ్చింది కదా.
దీనికి పురుగు మందులు ఏమేమి కొడతారండి ఎక్కువ మామూలుగా?
Bavistin, M forty five, chlorpyrifos ఇట్లా కొడతాం. తేలిక మందులే, ఖరీదు గల్లే కూడా
పెద్ద ఖర్చు అయ్యాయి కాదు.
అయ్యే కాదు. కాకపోతే మనం కా పూత అయిపోయినా కాపు వచ్చినప్పుడు ఓ పది రోజులు కావిలు చిలక చిలక ఎక్కువ వచ్చింది, చిలక కావిలు కాసుకోవటం.
ఇంతకు ముందు దీంట్లో ఏం పంట వేశారు?
ఈ సంవత్సరం స్వీట్ కార్న్ రైస్ ఫస్ట్. స్వీట్ corn అయిపోగానే మినుము పెట్టా, మినుము కంది.
అప్పుడు మినుము మినుము
మినుము అయిన తర్వాత కంది వేసారా? ఇది మూడో పంట.
మూడో పంట.
ఎన్ని నెలలు పట్టింది మీకు మొత్తం మూడు పంటలు తీసుకోవడానికి?
ఇది మాకు మే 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 పదో తారీఖు స్వీట్ కార్న్ వేసాం. మే అయిపోయిన తర్వాత సెప్టెంబర్ ప పదో తారీఖు మినుమను ఇది పెట్టాం.
కంద, పసుపు, అరటి ఇవి ఉన్నాయి కదా, వీటితో పోల్చుకుంటే మూడు పంటలు వేసుకోవడం వల్ల ఏది లాభం ఉండిద్ది అంటారు?
కందే లాభం ఉందండి.
అలానే అది కాదు, మీరు మూడు అది సిక్స్ ఆరు నెలలు పడుతుంది పసుపు అంటే, అరటి అయితే సంవత్సరం పడుతుంది, కంద కూడా ఆరు నెలలు పడుతుంది.
మూడు అంటే రే రేటు ఉంటే రేటు ఉంటే పసుపు బాగా గిట్టింది. కంద కంద ఉంది ఈ సంవత్సరం, కంద మంచి రేటు ఉంది. ఊట ఊట తగ్గింది ఇప్పుడు. ఇప్పుడు నేను కంద వేసా, కంద ఉంది వేరే చేలో, కంద కూడా ఉంది. కందలో మళ్ళీ మినుము పెట్టా దాంట్లో.
ఓకే, అది రెండు పంటలు తీసుకున్నా కూడా అదే ఎక్కువ లాభం వస్తుంది అంటారు.
అది మంచి రేటు ఉంది కాబట్టి అది లాభం వచ్చింది. సంవత్సరం మేము పసుపు వేసామండి. పోయిన సంవత్సరం కళ్ళాల్లో పసుపు కొనేవాళ్ళు లేడు. నలభై రోజులు చేలోనే ఉంది పసుపు, కొనేవాళ్ళు లేక. నలభై రోజులు ఏడే పెట్టి కూర్చున్నాం, ఎవరు కొనేవాళ్ళు లేక.
అదేలే. ఈ ఈ సంవత్సరం మంచి రేటు ఉన్నట్టుందిగా.
గవర్నమెంట్ కూడా కొనలా. ఇప్పుడు వచ్చింది రేటు, అమ్ముకున్నాక వచ్చింది, ఉపయోగం ఏముంది. నాలుగు వేలకు అమ్మాం పసుపు కింట. నాలుగు వేలకి ఏం గిట్టుబాటు అయ్యి చెప్పండి, అసలు దండగది.
అవును, గిట్టుబాటు కాదు. ఇప్పుడు పన్నెండు వేలు ఉన్నట్టుంది కదా.
ఇప్పుడు రేటు ఉంది. అప్పుడు గవర్నమెంట్ కూడా కొనలే అసలు, వాళ్ళు కొన్నా కానీ కొంచెం కవర్ అయ్యేవాళ్ళు, మద్దతు ధర పెట్టి కొనుక్కున్నా కానీ.
అదే అదే ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే కంద గాని పసుపు గాని వేసిన తర్వాత కంది పంట ఇలాంటిది వేసుకుంటే నెక్స్ట్ ఎరువులు తక్కువ పడితే దుంపకుళ్ళు రాకుండా ఉండటానికి ఉపయోగపడుద్ది అంటారు, అంతేగా?
నెక్స్ట్ ఆ ఎరువులు తక్కువ పడతాయి. రా అవును, ఉపయోగపడింది అంతే.
దాని మూలంగా మీరు కంది మూడు సంవత్సరాల నుంచి వేస్తున్నారు.
సౌడు రా సౌడు రాదండి, నేల సౌడు రాదు, చాలా బాగుండేది. కందికాలు కూడా పసుపు సూట్ అయింది బాగా.
దాదాపుగా ఒక పదివేలు ఖర్చులు పోయినా మీకు ఒక తొంభై వేలు లేదు ఎనిమిది బస్తాలు తొమ్మిది బస్తాలు వేసుకున్నా కూడా డెబ్బై ఎనభై వేల రూపాయలు మిగులుతాయి నాలుగు నెలలకి.
వస్తాయి, మిగులుతాయి మిగులుతాయి పెట్టుబడి తక్కువ.
అదే అదే రైతులకి ఏం చెప్తారు మీరు, కంది వేసుకోవచ్చు అంటే?
నేను కంది వేసుకోమని చెబుతానండి. కంది మంచి, కంది మంచి బాగుండిద్ది.
మినుము కన్నా కంది వేసుకోమనే చెప్తారా?
కంది పసుపు బాగానే ఉంటాయి. కంది కాళ్ళలో పసుపు కూడా బాగుండిద్ది.
ఓకే, thank you అండి, నమస్తే అండి, Thank you.
నమస్తే.
మన రావిరెడ్డి గారు చెప్తుంది ఏంటంటే మనకి మినుము వేసుకుంటే దాదాపుగా ఇరవై ముప్పై వేలు ఖర్చు వస్తుంది. దాంట్లో వచ్చేసి ఏడు బస్తాలు ఎనిమిది బస్తాలు అయితే కనుక దాదాపుగా ఏడు ఏడు ఎనిమిది వేల రూపాయలు వేసుకున్నా కూడా యాభై అరవై వేలు వస్తాయి సుమారుగా. ఆ యాభై అరవై వేలలో కూడా ఖర్చులే ఎక్కువ అవుతాయి. ఈయన కంద వేస్తే మాత్రం దాదాపుగా ఎంత బాగా ఖర్చు చేసుకున్నా కూడా పదివేలు మించి రాదని చెప్తున్నారు. దాదాపుగా పది బస్తాలు అవుతాయి అని చెప్తున్నారు. పది బస్తాలు కాకపోతే ఎనిమిది బస్తాలు వేసుకున్నా కూడా మనకి ఎనభై వేలు వస్తుంది. పదివేలు ఖర్చు పోతే కనీసం డెబ్బై వేల రూపాయలు మిగులుతుంది. కందిలో మంచి లాభం ఉందని చెప్తున్నారు. ఇంకోటి ఏమంటే కంది వేసుకున్న తర్వాత పసుపుకి మంచి అనువుగా ఉంటది భూమి అని చెప్తున్నారు. ఎరువులు ఎక్కువగా వాడకపోవడం వల్ల భూమి సౌడేసుకుపోదు. దానివల్ల మనకి నెక్స్ట్ ఎరువులు దుంపకుళ్ళు ఎరువులు తక్కువ పట్టడం, దుంపకుళ్ళు రాకుండా ఉండటం, మంచి భూమికి కూడా బాగుండిద్ది అని చెప్తున్నారు. ఇది ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.